హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యాల గురించి ఒక లేటెస్ట్ న్యూస్ కాంట్రవర్షియల్ అయిందని చెప్పి చెప్పొచ్చు. ఏంటంటే నిఖిల్ ఇంటర్వ్యూలో వచ్చేసి ఒక మాట అన్నాడు, మీరు బిగ్ బాస్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్లో ఒకలాగా బయట ఒకలాగా ఉన్నారు, మారారు మీరు అంటే, అవును పరిస్థితులను బట్టి నేను మారాను అని చెప్పి అన్నాడు. అది వచ్చేసి ఇవాళ పోస్ట్ ఒకటి పెట్టింది కావ్య. ఆ పోస్ట్ ఏంటంటే, పరిస్థితులను బట్టి మారితే అది మనిషి వ్యక్తిత్వం, అదో పరిస్థితులను బట్టి కూడా ఇంతకుముందు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అంతే ఉండాలి, మారకుండా ఉంటే అదే మనిషి వ్యక్తిత్వం అన్నట్టు అట్లా వచ్చేట్టు కొటేషన్ ఒకటి పెట్టిందనమాట. అదైతే ఇప్పుడు వైరల్ అయిపోతుంది. ఎందుకంటే నిఖిల్ అన్నాడు కాబట్టి దానికోసమే ఇట్లా పెట్టిందా అంటే, నేను మారాను పరిస్థితులను బట్టి మారానంటే, మీరు పరిస్థితులను బట్టి మారితే అది మీ వ్యక్తిత్వం ఇండైరెక్ట్ పెట్టిందనమాట.
అవుతుంది అన్నట్టు
యాక్చువల్గా అవే కాదు, చాలా మాట్లాడాడు నిఖిల్, అవి కూడా కొటేషన్స్ లాగా ఏమన్నా ఇప్పుడు కావ్య పెట్టబోతుందేమో చూద్దాం. యాక్చువల్గా మీ వెనక మాట్లాడే వాళ్ళంటే మీకు నచ్చరా అని చెప్పి అడిగినప్పుడు, నా వెనక మాట్లాడే వాళ్ళు వెనకే ఉంటారు, కాళ్ళ దగ్గర కాళ్ళు లాగాలనుకునే వాళ్ళు కాళ్ళు లాగుతారు, ప్రేమించే వాళ్ళు మనసులో ఉంటారని చెప్పి చెప్పాడు. అంటే వాటి గురించి కూడా ఏమైనా పెట్టబోతుందా చూడాలి. అంటే కావ్య ఇప్పుడు నిఖిల్ ఇంటర్వ్యూ చూసి వాటికి సంబంధించినవి Instagramలో పోస్ట్ చేస్తుందని చెప్పి మనకు అంత లేటెస్ట్ న్యూస్, బట్ చూద్దాం. అవే కాకుండా ఇంకా చాలా మాట్లాడాడు నిఖిల్. అవేంటంటే, మీకు సక్సెస్ ఇప్పుడు సక్సెస్ అయినట్టు మీరు అనుకుంటున్నారా, మీకు ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారు అని చెప్పి అడిగితే, నేను సక్సెస్ అనేది ఫుల్ స్టాప్ కాదు, కామా. అంటే మనం ఎంత అచీవ్ చేసినా ఇంకా చేయాల్సింది చాలా ఉంటుంది, సో ఫుల్ స్టాప్ కాదు అది కామా అని చెప్పి చెప్పాడు. అదే కాకుండా ఇంకా ఇంతవరకు మాకు హౌస్ లేదు సంథింగ్ అట్లా అవి కూడా చెప్పాడు. అవి చెప్పిన తర్వాత ఒకే ఒక మాట అన్నాడు, ఇప్పుడు కాదు లైఫ్లో ఎప్పుడైనా కూడా ఫస్ట్ ఎవరు ఏమన్నా కూడా ముందు మీకేమనిపిస్తుంది అది చేయండి, మీరు ఏది నమ్మితే అది చేయండి. ఒకళ్ళు ఏదో అంటారు అది ఇది అని చెప్పి వాళ్ళ కోసం మీరు మారాల్సిన అవసరం లేదు, మీరు నమ్మింది మీరు చేస్తే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీ దగ్గరకు వస్తారు అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పాడు అనమాట. అంటే నాకు ఇష్టమైనట్టు నేను ఉంటాను, ఇట్లా నన్ను ఇష్టపడే వాళ్ళే నా దగ్గరకు వస్తారు అన్నట్టు చెప్పాడనమాట. అసలు ఇవి చూస్తుంటే రెస్పాండ్ అవ్వట్లేదు అన్నాము, ఇవాళ రెస్పాన్స్ వచ్చింది.
కావ్య
అది కూడా నిఖిల్ మాట్లాడే మాటలకి కొంచెం తగిలినట్టు అట్లా వచ్చింది. ఇంకా చూద్దాం, Instagramలో మేబీ రోజుకో పోస్ట్ పెడుతున్న ఆ పోస్ట్ కూడా ఆన్సర్స్ అంటే నిఖిల్ ఇచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించిన ఆన్సర్స్ ఉంటాయేమో చూద్దాం. సో ఇదైతే నాకు సూపర్గా అనిపించింది. అంటే పోస్ట్ పెట్టలేదు, రెస్పాన్స్ లేదు అనుకున్నా.
అనుకున్నాం, కానీ ఇలా పోస్ట్ పెట్టినందుకు మాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి మెసేజ్ ఒకటి వైరల్ అవుతుంది. ఇది వచ్చేసి కావ్య పెట్టిన post, the worst situation will bring out the best in you. ఈ అంటే ఈ కొటేషన్కి.